త్రోసివేయబడిన భార్య. ఈ స్త్రీ పాత్ర ప్రస్తుతం మన భారతదేశంలో ఉన్న కోట్లాది మంది స్త్రీలకు అతికినట్లు సరిపోతుంది. ఎవరిమే? లేయా. తన జీవితకాలమంతా తన భర్తతో కాపురం చేసినంత కాలం ఏమీ కోరుకోలేదు. చీరలు, ఆభరణాలు, మణులు, మాణిక్యాలు కోరుకోలేదు. కేవలం తన భర్త నుండి ప్రేమను కోరుకుంది. తన భర్త తనతో మాట్లాడితే చాలు, తనతో కాపురం చేస్తే చాలు, తనని హత్తుకుంటే చాలు, అంతే. ఇదేమీ పెద్ద కోరిక కాదు. సాటి స్త్రీ ఆశించే కనీస కోరిక, హక్కు. దీనికి కూడా నోచుకోలేకపోయిన ఓ దురదృష్టవంతురాలు ఈమె. మరి లేయా చేసిన ద్రోహం ఏంటి? తన భర్త తనని ఎందుకు ప్రేమించలేదు, ఎందుకు తోసివేశాడు అంటే ఆమె ఏమైనా గయ్యాళ, కోపిష్ట, వ్యభిచార కానే కాదు. మరి ఆమె చేసిన నేరమేంటి? అందవిహీనంగా పుట్టడమే, బలహీనమైన కన్నులు కలిగి ఉండటం. అంటే కళ్ళల్లో ఎప్పుడు పుసులు కారుతూ ఉంటాయి. ఆదికాండం 30:20 ప్రకారం ఎంత ఘోరమో చూడండి. ఆరుగురిని కన్న తర్వాత కూడా ఇంకా నా భర్త నాతో కాపురం చేస్తాడో లేదో అని అనుమానం కలిగి ఉంది. మన దేశంలో చాలా మంది స్త్రీలు ఇలానే బాధపడుచున్నారు. నా భర్త నన్ను ప్రేమగా చూసుకుంటే చాలు. ఇది కానీ లేయా జీవితంలో దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం. ఆమె గర్భంలో నుంచి రాజరికం, యాజకత్వం కలిగిన వాళ్ళు వచ్చారు. ఈనాడు ఇశ్రాయేలు దేశమే ఆమె యొక్క గర్భంలో నుంచి వచ్చిన విధంగా మనం చూడగలుగుతున్నాం. త్రోసివేయబడితే దేవుడు త్రోసివేయడు.